జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మన కొత్త సబ్స్క్రైబర్ ఒక ఆయన, ఆయన ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారో నాకు తెలియదు, ఇప్పుడు కామెంట్ పెట్టారు కాబట్టి దాని గురించి మాట్లాడదామని మాట్లాడుతున్నాను. అమ్మా, ఇన్ని వీడియోలు చేస్తున్నారు, ఒక్క పూజారుల గురించి వీడియో చేయాలని నీకు అనిపించలేదా అమ్మా అని అడిగారు. నేను రిప్లై పెట్టాను, poojari గారుల గురించి వీడియో ఏంటండి అని. మా జీతం ఎంతో నీకు తెలుసా తల్లి? మా సంపాదన నీకు తెలుసా? మేము ఎలా బతుకుతున్నామో మీకు తెలుసా? మీరు గుడికి రాగానే ఎన్ని గంటల క్యూలో ఉన్నాం, అన్ని గంటల క్యూలో ఉన్నాము, 3 గంటలు, 4 గంటలు, 10 గంటలు అని చెప్పుకుంటున్నారు. అన్ని గంటలు మేము నుంచుని మీ అందరికీ ఆశీర్వాదం దేవుడి దగ్గర ఇప్పించి మీ గోత్రనామాలు చదివి మీకు దగ్గరుండి మీకు మంచి జరగాలని కోరుకునే పూజారులు ఈరోజు ఎలా ఉంటున్నారో తెలుసా మీకు అని చెప్పి అడుగుతున్నారండి ఆయన. దీనికి కారణం ఏంటి అంటే, మనం ఈ రోజుల్లో చూస్తున్నాం, ఏ గుళ్ళో poojari గారులకైనా 8,000 జీతం ఇస్తున్నారండి. ప్రతి గుళ్ళో poojari గారులకి ఇచ్చే శాలరీ 8,000 రూపాయలు. 8,000 రూపాయల్లో మన ఇంట్లో కూడా గుంటూరు బృందావన్ గార్డెన్స్లో వెంకటేశ్వర స్వామి గుడిలో poojari గారుగా పనిచేస్తున్నారు మాధవ స్వామి గారు. ఆయన పర్మిషన్ అడగకుండా ఆయన పేరు చెప్తున్నా నేను. మన ఇంట్లో అద్దెకుండేవారు, అద్దెకుంటారు. అయితే ఆయనకి జీతం 8,000 రూపాయలు ఎంతో వచ్చేది. ఇంటద్ద అందరికీ ఆ పేటలో ఎంత ఉందో నేను ఇచ్చేదాన్ని కాదు. 5,000 రూపీస్కి నేను ఇల్లు అద్దెకిచ్చాను ఆయనకి. ఆయన, భార్య, పిల్లలిద్దరూ, మళ్ళీ ఆయన మాధవ స్వామి గారు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు ఆపరేషన్లు, ఇన్ని ఖర్చులు ఆయన భరించి ఏమనలేకపోయేవారు నెల వచ్చేసరికి. మీకు ఇంకోటి చెప్పమంటారా, అందరు గండపెండేరాలు వేసుకు తిరుగుతుంటారు, పూజారులకేంటి బాగా సంపాదిస్తున్నారంటే వాళ్ళందరూ ప్రైవేటుగా విద్య ఉన్నవాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు. ఎంత విద్య ఉన్నా కూడా స్వామి, ఇప్పుడు మాధవ స్వామి గారినే తీసుకుందాం, పొద్దున 5ంటికి లేస్తారు, 8ంటికల్లా గుడికి వెళ్ళిపోతారు, 12:30, 1 గంట, 2 అయిపోతుంది గుడిలోనే. దాని తర్వాత ఆయన మళ్ళీ బయలుదేరి ఇంటికి వచ్చేసరికి 3 అవుతుంది భోజనం అయ్యేసరికి. మాలాంటి వాళ్ళు ఎవరో వెళ్ళి, సార్ కొంచెం జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే చెప్పండి, కొంచెం ఏమన్నా కొంచెం పిల్లడికి ఏమైనా ముహూర్తాలు పెట్టండి అని మాలాంటి వాళ్ళు వస్తే వాళ్ళకి పెడుతుంటారు. ఎక్కువ మంది నాలాంటి వాళ్ళు ఉచితంగా చెప్పించుకునే వాళ్ళు ఎక్కువ ఆయన దగ్గర, డబ్బులు ఏమి ఇవ్వకుండా, తెలిసిన ఆయన కదా.
చెప్దాము, చెప్పించుకుందాం వెళ్ళని కూర్చుని ఖాళీగా ఉండేవాళ్ళు కొంతమంది. కొంతమంది విజ్ఞాన రత్తయ్య గారు లాంటి వాళ్ళు, కొంతమంది ఇంకొంచెం పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఏమైనా స్కూల్లో జరిగితే కొంచెం డొనేషన్ కల్పించడం, లేకపోతే డొనేషన్ లేకుండా జరిపించుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. ముఖ్యంగా poojari గారి విషయానికి వచ్చేసరికి 8,000 జీతం అండి వాళ్ళది. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా బోర్డు పూజారులకి డబ్బులు ఉండిలో వేయాలి తప్ప poojari గారి ప్లేట్లలో వేయకూడదని. నేను నెల్లూరులో రాజరాజేశ్వరి temple కి వెళ్తే అక్కడ ఒక అటెండర్ని పెట్టి పూజారికి డబ్బులు వేయంగానే ఆ అటెండర్ వచ్చి డబ్బులు లాగేసుకుని ఉండిలో వేసేస్తున్నారు. ఆడవాళ్ళవనే మగవాళ్ళవనే అటెండర్లు దౌర్జన్యంగా లాగేసేసుకుని ఉండిలో వేసేస్తున్నారు. మనకి ఆ poojari గారు తెలుసని మన డబ్బులు వేస్ట్ చేసుకోం కదా. ఒక స్వామి, ఒక గుళ్ళో ఉన్న poojari గారు మనకి షడగోపురం పెట్టి ఆ పాడిని ఆశీర్వదించి ఒక పండు ఫలము అక్కడున్న పువ్వు మనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు సాంప్రదాయంగా ఒక 10 రూపాయలు వేస్తాం. ఎంతకంటే వేసే గొప్పవాళ్ళు ఏంటంటే బాగా బాగా తెలిసిన వాళ్ళు అంటే ఒక 500 రూపాయలు వాళ్ళ పుట్టినరోజులో, పెళ్లి రోజులో, లేకపోతే వాళ్ళ అబ్బాయి ఏదైనా 10th exams అయితే పూజారికి 500 వేస్తున్నారే. కానీ మామూలుగా అయితే మీరు అందరూ చెప్పండి మనస్సాక్షిగా, గుళ్ళోకి వెళ్తే మీరు poojari గారి పళ్ళెంలో అందరూ ఎంత వేస్తున్నారు? 5 రూపాయలు బిళ్ళ, 10 రూపాయలు బిళ్ళ, 10 రూపాయలు కాగితం వేసి వస్తారు. లేకపోతే మహా అయితే ఒక చిల్లరలు అయితే ఒక 50 రూపాయలు వేస్తున్నారు. ఒక సగటు ఒక poojari గారికి మన కోసం పొద్దునుంచి రాత్రికి దేవుడి కోసం ఒక దాన్ని ఏమంటారు, సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం అని చెప్పి కష్టపడుతున్న ఒక పూజారులకి ఈ మధ్య కాలంలో గుళ్ళకు సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు ఇంకోటి చెప్పమంటారా, గుళ్ళకు కట్టిన ఆయన అక్కడ డబ్బు ఏది తీసుకోకూడదు. ఆయన తీసుకుంటే ఆయన తరతరాల నుంచి పట్టి పీడిచ్చేస్తుంటాయి. gudi కట్టడం వరకు ఆయన వంతు. గుడికి వచ్చిన డబ్బంతా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఉంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. లేకపోతే మాలాంటి వాళ్ళు ఎవరన్నా గుళ్ళు కడితే ధర్మకర్తలుగా మేము గుళ్ళు డెవలప్ చేయడానికి, గుళ్ళో పూజారులకు శాలరీలు ఇవ్వడానికి, అక్కడే ఏదైనా చేయడానికే తప్ప గుడికి సంబంధించి తీసుకునే హక్కు ఎవరికీ లేదు గుళ్ళు కట్టిన వాళ్ళకి. అలాంటిది పొద్దున్న తెల్లవారుజామున లేచి అంత కష్టపడి గుళ్ళకొచ్చి డెకరేషన్లు చేసి, ఆయన డెకరేషన్ చేశారంటే వెంకటేశ్వర స్వామి అలా వచ్చి నుంచున్నాడేమో అనిపిస్తుంది. ఆయన మన ఇంట్లో ఉంటున్నాడంటే వెంకటేశ్వర స్వామి వచ్చి ఉంటున్నాడేమో అనిపించేంత అలా డెకరేషన్ కానీ ఆయన విధానం కానీ ఆయన పూజ కానీ ఉండేవి. అలా ఎంతోమంది పూజారులు గారు, పంతులు గారు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఇంట్లో డ్రైవర్ శాలరీ 25,000 రూపాయలు, వంట మనిషి జీతం 14 నుంచి 15,000 రూపాయలు, ఇంట్లో సర్వెంట్ల జీతాలన్నీ అంతంత రేట్లుంటే ఒక గుళ్ళో పొద్దు నుంచి సాయంత్రం దాకా పడిగాపులు కాసి ఆ వీపూదులు పడి బూడిదలు పడి ఆ కుంకాలు సెట్ అయ్యి సెట్ అవ్వక కొంతమందికి కుంకుమ పెట్టుకున్నారు ఏంటంటే మొహాలు మా ఉండట్లేదమ్మా, కల్తీలు వస్తున్నాయి.
ఫ్యాన్లుండి, ఫ్యాన్లు లేక ఏసీలుండి, చీకటి గదుల్లో అవి కడుక్కుంటూ తుడుచుకుంటూ ఎంతమంది వస్తే అంతమందికి గొంతు ఉపయోగిస్తూ గొంతు రాసుకుపోయి గొంతు ఎలర్జీలు వచ్చి స్కిన్ గొంతు ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడ్డ పూజారి గారు ఎంతోమంది ఉన్నారు. నుంచుని నుంచుని స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ వచ్చి కూడా ఉన్నారు పూజారులు. డబ్బు సంపాదించుకుంటున్నారు అని ఎవరైనా కామెంట్ పెడితే దానికి సమాధానం ఏంటో తెలుసా అండి? విద్య ఉండి ఖాళీగా ఉండి గుళ్ళు వద్దు గోపురాలు వద్దు మనం ప్రైవేట్గా మనం చేసుకోగలము అన్న ఒక 10 మందిని వేసుకుని వెళ్ళి పూజలు చేసే పూజారుల గారికి గడుస్తుందండి. లేదు మనం వెంకటేశ్వర స్వామిని వదిలేసి మనం సొంతంగా డబ్బు కోసం తాపత్రయపడితే ఎలాగా? అమ్మవారిని వదిలేసి మనం సొంతంగా తాపత్రయపడితే ఎలాగా? అమ్మవారిని వదిలేసేసి మనం ఎలా వెళ్ళగలుగుతామని చెప్పి అనుకున్న వాళ్ళు ఎవ్వరికీ ఇళ్ళు జరగట్లేదు. ఒక 8,000 రూపాయలతో నాకే 5,000 అద్దెచ్చేస్తేనా కరెంటు బిల్లు 1,500 రూపాయలు వస్తుంది నెల వచ్చేసరికి. ఎంత గుమ్మనుగా బతికితే వస్తుందో తెలుసా అండి జీవితం. వాళ్ళ నాన్నగారు గుంటూరు పక్కన ఏదో జిల్లాలో వాళ్ళకి తరతరాల నుంచి gudi వాళ్ళది. ఆయనకి ఇంకా ఓపిక లేక కొడుకు దగ్గరికి వచ్చి సెటిల్ అవ్వాలన్నా, ఈ మాధవస్వామి గారి దగ్గరికి వచ్చి సెటిల్ అవ్వాలన్నా కూడా ఆ ఊర్లో వాళ్ళు గుడికి poojari దొరక్క 90 ఏళ్ళు వచ్చిన ఆయన కూడా, 85 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చిన పెద్ద ఆయన కూడా ఆరోగ్యం సరిగ్గా లేని ఆయన, భార్యకి పాపం వెన్నెముక ఆపరేషన్ అయింది, మోకాళ్ళ ఆపరేషన్లు అయినాయి, అలా పెట్టుకుని వాళ్లే నైవేద్యాలు పెట్టుకుని వృద్ధ దంపతులు కొడుకు దగ్గరికి వచ్చి ఉండలేక, కొడుకు పోయి మళ్ళీ వెంకటేశ్వర స్వామి కూడా వదిలేసి వాళ్ళ దగ్గర వెళ్ళి ఉండలేక, ఇంతమంది ఇన్ని చోట్ల. ఇప్పుడు ఇదేదో నాకు మాధవ స్వామి గారు చెప్తే నేను ఈ వీడియో చేస్తున్నానని దయచేసి ఎవరు తప్పుగా అనుకోమాకండి. ప్రతి గుళ్ళల్లోనూ బోర్డులు నేను చూస్తున్న ప్రతి చోట పూజారులకి వేయొద్దు డబ్బులు, ఉండిలో వేయండి అని చెప్తున్నారు. బాగానే ఉంది. పూజారులకి మహా అయితే ఎంత వేస్తారండి ఎవరైనా వచ్చినా? పోనీ పండగ 3 రోజులు పెట్టేసుకోండి, కార్తీక మాసం వచ్చింది నెల రోజులు పెట్టేసుకోండి, పోనీ డబ్బులు బాగా వస్తాయి కాబట్టి. పోనీ ఆ పళ్ళెంలో వేసిన డబ్బులే కనీసం రోజుకి ఎంత వచ్చినాయో వాళ్ళకి కనీసం 1% అన్న ఇవ్వండి. ఈవోలు తినేయచ్చు, అక్కడ ఉన్న గుళ్ళు కట్టిన వాళ్ళు, గుళ్ళు మేనేజ్ చేస్తున్న వాళ్ళు తినేయచ్చు, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తినేయచ్చు. కానీ దేవుణ్ణి నమ్ముకుని తరతరాల నుంచి ఉన్న ఒక poojari గారు తింటే మాత్రం వచ్చేస్తుంది. పెద్ద గుళ్ళ గురించి తినేసే వాళ్ళ గురించి మాట్లాడద్దు మనం. చిన్నగా పాపం ఏమీ లేక పుట్టకూడి కోసం పనిచేస్తున్న వాళ్ళు పెట్టిన కామెంట్కి నేను చెప్తున్న వీడియో ఇది, అందరూ అర్థం చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి గబగబా వేరే మతాల గురించి నేను మాట్లాడినప్పుడు స్పందించకుండా పూజారుల గురించి మాట్లాడంగానే స్పందించేసి బయటికి రామాకండి దయచేసి, బాగుండదు హిందువులయ్యుండి.
హిందువులు కాని వాళ్ళు పెడితే కామెంట్లు తప్పులేదు, కానీ హిందువులు అయి ఉండి బయటకు వచ్చేయకండి. విద్యున్న వాడికే డబ్బులు వస్తాయి. ఈ స్వామి దగ్గర మనం పూజ చేయించుకుంటే మనకి బాగా కలిసి వస్తుందంటే మనకు 10 రూపాయలు ఇస్తాం. అసలు ఆయన మొహం చుట్టం ఇష్టం లేదా, ఆయనకి చేయటం ఇష్టం లేదా అన్న వాళ్ళకి ఏం డబ్బులు వస్తాయండి పాపం? 8,000 రూపాయలతో ఏ మనిషి బతకగలుగుతారు చెప్పండి? పెన్షన్ ఉండదు, ఆరోగ్యశ్రీ పథకాలు ఉండవు వాళ్ళకి, వాళ్ళకేమి బీమాలు ఉండవు, వాళ్ళకి ఇన్సూరెన్సులు ఉండవు, ఏమి ఉండవు. గుడి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళి బతకాలి చెప్పండి? అవ్వొచ్చినా పాలకొస్తాయి, నీళ్ళకొస్తాయి, అవ్వొస్తాయి, ఇవ్వొస్తాయి అని బతుకుతున్నారు. ఇలాంటి వారి పూజారులు ఎంతోమంది సనాతన ధర్మాన్ని నమ్ముకుని గుళ్ళ కోసం పాకులాడుతున్న వాళ్ళకి డబ్బులు రూపాయి దొరకకుండా ఒక మాఫియాలాగా తయారైపోయి ఇది ఏదో కొత్తగా తయారవుతుంది. పిల్లల్ని ఎక్కడ చదివించుకోవాలి, వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి? మంచితనం ఉండి ఏదో నలుగురిలో మనలాంటి వాళ్ళ దగ్గర, మనలాంటి వాళ్ళ దగ్గర మంచి పేరు ఉంటే పాపం బలానా ఆయన పిల్లాడు, బలానా ఆయన కూతురు అని చెప్పి ఏదో డొనేషన్ లేకుండానే ఏదో చేర్పించుకుంటారు స్కూల్స్లో. సామాన్యమైన మనుషులు ఎక్కడ బతుకుతున్నారు, ఎలా బతుకుతున్నారు? ఎలా ఇలా అయితే బ్రాహ్మలు దోచేస్తున్నారు, చెందేస్తున్నారు అంటే అది మీరు తెచ్చుకున్న బ్రాహ్మణులను బట్టి ఉంటుంది, పూజారులను బట్టి ఉంటుంది. కరెక్ట్గా పనిచేసే వాళ్ళకి ఏ రూపాయి అందట్లేదు. మీరు దోచేసే వాళ్ళని తెచ్చుకుంటే అలాగే దోచేస్తారు. అది తళందనేవాడు ఉంటే తాడిందనేవాడు ఒకడు ఉంటాడట. అందుకని దయచేసి poojari గారుల విషయంలో, జీతాల విషయంలో గవర్నమెంట్ కూడా మంచి ఇది తీసుకుని వాళ్ళకి ఇన్సూరెన్స్లు, వాళ్ళకి బీమాలు అవి ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఒకవేళ ఉంటే కనుక చేయమాకండి, లేకపోతే అలాంటివి ప్రవేశపెట్టండి. ఇన్ని సంవత్సరాలు గుళ్ళు నమ్ముకున్న ఉన్న వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న పెన్షన్ లాంటివి ఏర్పాటు చేయండి. లేదు అంటే వాళ్ళ ఉండీలో వేసేవాళ్ళు. ఇప్పుడు నేనున్నాను, నేను ఏదో కోరిక కోరుకుంటాను. ఇప్పుడు నేనే వెంకటేశ్వర స్వామి గార్డెన్ సెంటర్ గుడిలో కిరీటం చేయించాను వెంకటేశ్వర స్వామికి. అది ఎవరిని బట్టి చేయించాను తెలుసా అండి? ఎన్నో వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చరిత్ర, ఆ ప్రాముఖ్యత, ఆ గుడి గురించి వాళ్ళు చెప్పే గొప్పతనం, ఆ గుడికి వాళ్ళు చేసే పూజారులను బట్టి కూడా మనం కిరీటాలు చేయిస్తూ గుడికి ఏదైనా చేయిస్తుంటాం. నెల్లూరులో శ్రీధర్ రెడ్డి అన్న ఉన్నాడు, ఆయనే గుడికి ఎక్కువ ఇచ్చేస్తుంటారు. ఏది ఇప్పుడు మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యే. మనకి కొంచెం బాగా కావాల్సిన ఆయన దగ్గరుండి పాపం అన్నీ చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఏది కావాలంటే అది మనము మన చేతనైన సహాయం చేస్తుంటాం, ఏది ఆయన్ని బట్టి. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వచ్చేసరికి మాధవ స్వామి గారి గురించి మనం దేవుడికి కిరీటం చేయించడం జరిగింది. ఎందుకు అంటే మనం మొక్కుకున్నాం ఆయన గురించి, వేణుస్వామి గారి గురించి, మాధవ స్వామి గురించి మొక్కుకోలే. వెంకటేశ్వర స్వామి గుడిలో ఈయనైతే అది తీసుకెళ్ళి పెడితే ఆ పూజ చేయిస్తే డైరెక్ట్ వెంకటేశ్వర స్వామి పెట్టి కూర్చున్నాడేమో అనిపించాలని చెప్పి చేయించామే తప్ప, వేరే గుళ్ళో ఇస్తే poojari గారు ఎవరో తెలియదు, వేరే చోటకి వెళ్తే ఆ పూజ ఎలా చేస్తారో తెలియదు. ఒక పూజ ఒక విధానం మనకు నచ్చితే మనం ఎంత ఒక డాక్టర్ నచ్చాడు అనుకోండి మనకు, ఇంకా ఆయనే పట్టుకు వేలాడతాం, చంపేసిన ఆయనే, చచ్చిపోయినా ఆయన వల్లే, అన్నీ ఆయన వల్లే అని, బయట ఆయనే వేస్తాడని. అలాగే గుళ్ళో poojari గారులకి దయచేసి ఇచ్చే 10 రూపాయలు కూడా మీరు పెద్ద పెద్ద బోర్డులు పెట్టేసి మీద పడిపోయి లాగేసుకుని, మీద పడిపోయి గుంజేసుకుని అవి తీసుకెళ్ళి ధనామని ఉండిలో వేసేసుకుని తీసేసుకుంటున్నారు. ఎంతోమంది అన్నదానానికి రాస్తున్నారు, అన్నదానాలు జరుగుతున్నాయి. లోపల గుడిని కాచుకున్న ఆయనకి ఇంట్లో అన్నం జరుగుతుందో లేదో ఏ రోజన్నా ట్రస్ట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఎవరన్నా చూసారా? రోడ్డు మీద పిలిచి ఎంతోమంది గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నం పెడుతున్నారు. లోపల ఉన్న poojari గారికి కుటుంబ పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, 8,000 జీతంతో ఎలా బతుకుతున్నాడని చూసారా మీరు? ఇన్ని బియ్యం ప్యాకెట్లు తెచ్చి మీకు ఇంట్లో వేస్తున్నారే, మనిషికి 2 బియ్యం బస్తాలు ఇవ్వలేరా మీరు poojari గారికి? బియ్యం వస్తే ఒక 1500 పెట్టి కొనుక్కోకుండా పోతారు కదా. మాలాంటి ఇచ్చిన దాతలు బియ్యాలు ఇమ్మంటున్నాం కదా. ఎవడో రోడ్డున పోయేవాడు, నేను కూడా రోడ్డున పోయేవాడు ఎవడికి దానాలు చేయనండి. నా ఇంట్లో పనివాళ్ళు, డ్రైవర్కు, వంట మనుషులకు, లేకపోతే నా చుట్టుపక్కల వాళ్ళకు, హోంగార్డులకు, ఎవరో ఒకరికి ఇబ్బంది అన్నప్పుడు మనము మన వంతు సాయం చేయకుండా అయితే ఏంట్రా నీకు నేను సాయం చేయటం, మన వాడు ఎవడికో చేయటం అయిపోయిందిరా, నేను ఇవ్వటం అయిపోయిందిరా అంటే వాడు ఎలా బతకాలి మన దగ్గర చెప్పండి? దయచేసి 8,000 రూపాయలతో బతుకుతున్న పూజారులు గారిని సనాతన ధర్మాన్ని బతికించండి. వాళ్ళ పిల్లల్ని పూజారులను చేయాలని వాళ్ళు ఎందుకు అనుకోవట్లేదో చెప్పండి మీరు. బతకలేడు పిల్లాడు, చూస్తూ చూస్తూ వాడిని తీసుకొచ్చి 8,000 రూపాయలు జీతానికి తండ్రి పెట్టుకోలేడు. 80 ఏళ్ళు అయినా చూస్తూ చూస్తూ ఆ gudi వదిలేసి రాలేకపోతున్నాడు, ఇంకోళ్ళకి అప్ప చెప్పంది. ఆయన సొంత ఖర్చుతో నైవేద్యాలు పెట్టుకుంటారు మొగుడు పెళ్ళం, వాళ్ళ సొంత ఖర్చులతో అన్నీ చేసుకుంటారు. ఎప్పుడు మా వైద్యానికి ఏమైనా డబ్బులు ఇవ్వండి అమ్మా, మాకేమైనా చేయమని అడగడు వాళ్ళ నాన్నగారు కూడా. ఆ పల్లెటూరులో ఉంటూ కూడా గుడికి ఏమైనా డెవలప్ చేయండి అమ్మా, గుడికి ఏదన్నా ఏర్పాటు చేయండి అమ్మా, గుడికి ఏమైనా రాళ్ళు వేసి పెట్టండి అమ్మా అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళని నమ్ముకుని ఉండండి దయచేసి. గవర్నమెంట్ కూడా చిన్న చిన్న గుళ్ళు కానీ, చిన్న చిన్న ఉన్న ఎండోమెంట్స్ కానీ వాళ్ళకి ఏదన్నా సరైన సదుపాయాలు, వాళ్ళకి సరైన వసతులు కల్పించండి. అంతేగాని వాళ్ళని రోడ్డున పడిపోయి ఈ రోజున మన గుళ్ళు ఇన్ని కట్టుకున్న తర్వాత దానికి తగ్గ పూజలు కానీ, దానికి తగ్గ పూజారులు కానీ లేకపోతే మన సనాతన ధర్మమే పాడైపోతుందనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను తప్ప, మన సబ్స్క్రైబరు కామెంట్ పెట్టిన దానికే నేను వీడియో చేస్తున్నాను తప్ప, లేకపోతే ఎవరిని వేలెత్తి చూపించాలన్న ఉద్దేశం లేదు. దీంట్లో ఎవరైనా poojari గారులు ఉంటే నేను చెప్పింది కరెక్టో తప్పో చెప్తే దయచేసి నేను తప్పైతే సరి చేసుకుంటాను, కరెక్ట్ అయితే కనుక వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూద్దాం. ఓకేనా?